ఇంకెప్పటికీ తిరిగి రాని మరుపురాని రోజులు ఏవైనా ఉన్నాయి అనుకుంటే, అబ్బా అప్పుడే అయిపోయాయా, ఇంకొన్ని రోజులుంటే ఎంత బాగున్నో అనిపించే రోజులు ఏవైనా ఉన్నాయి అంటే, ఎలాంటి బరువు బాధ్యతలు లేకుండా, టెన్షన్ లేకుండా హాయిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయే రోజులు ఏవైనా ఉన్నాయి అంటే అవి చిన్ననాటి రోజులే కదండి. మనకి ఎంత ఏజ్ వచ్చినా సరే మనం హ్యాపీగా గడిపిన రోజులు అవి మన బాల్యంలో గడిపిన రోజులే అంటానండి నేనైతే. నా చిన్ననాటి జ్ఞాపకాలంటే నైంటీస్ కిడ్ అండి. నైంటీ నుంచి నైంటీ నైన్ లోపల నాకు ఐదు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల లోపు ఉండేది. నైంటీస్ కిడ్ కున్న తీపి జ్ఞాపకాలు బహుశా ఎవరికి ఉండవేమోనండి, అంత జ్ఞాపకాలు ఉన్నాయి నాకైతే గనక. చిన్ననాటి స్నేహితులు ఒక జ్ఞాపకము, చిరుతిండ్లు ఒక జ్ఞాపకం అండి. రసగుల్లలు, నారింజ మిఠాయి, తిప్పుడు బిళ్ళలు ఇలాంటివి ఎన్నో చిరుతిండ్లు ఇష్టం మాకైతే గనక. తర్వాత ఆటలైతే ఒకటా రెండా అండి ఆడుకునేదప్పట్లో. తొక్కుడు బిళ్ళ, కుంటాట, ముక్కుడు గిళ్ళ ఆట, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఇరవై ముప్పై రకాల ఆటలు ఆడుకునే వాళ్ళమండి. ఆ రోజులే వేరు, అవి గుర్తు చేసుకొని హ్యాపీగా ఉండడం తప్పిస్తే మనం ఇప్పుడు ఏం చేయలేం లేండి. కనీసం మన పిల్లలకైనా బాల్యం గుర్తులు వాళ్ళకి పెద్ద అయిన తర్వాత గుర్తుండేలా చూసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ట్యూషన్స్ అంటూ హోంవర్క్స్ అంటూ వాళ్ళు చదువు చదువు అని ఎప్పుడు అనకూడదు. పిల్లలను ఆటలకంటూ ఒక టైం పెట్టుకొని పిల్లల్ని వాళ్ళకి నచ్చినట్టుగా ఆడుకొనిద్దాము. పిల్లల అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.